తిరుమల పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారు సతీష్ కుమార్ మృతి చెందడం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో జీఆర్పీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న సతీష్ తాడిపత్రిలో రైల్వే ట్రాక్పై అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. పరకామణి కేసులో తిరుపతికి వాయిదాకు వెళ్తుండగా చంపేశారని బంధువులు ఆరోపిస్తున్నారు. దీని వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉందనిపిస్తోందని కూటమి నేతలు ఆక్షేపించారు.
తిరుమల పరకామణి చోరీ కేసుపై ముమ్మర విచారణ జరుగుతున్న వేళ ఫిర్యాదుదారు సతీష్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కర్నూలు జిల్లా పత్తికొండకు చెందిన సతీష్ రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య పద్మావతి ఆలయ అసిస్టెంట్ విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించారు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో జీఆర్పీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. అయితే సీనియర్ అసిస్టెంట్ రవికుమార్ తిరుమల పరకామణిలో చోరీ చేశారని సతీష్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఫిర్యాదు చేశారు. హుండీ సొమ్ము లెక్కింపు సమయంలో రవికుమార్ చోరీ చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. సతీష్ ఫిర్యాదుతో రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన విజిలెన్స్ అధికారులు రవికుమార్ పై ఛార్జిషీట్ ఫైల్ చేశారు. అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన వైసీపీ నేతలు లోక్ అదాలత్తో రాజీ చేయించారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక పరకామణి వ్యవహారం మళ్లీ వెలుగులోకి వచ్చింది. కేసుని మళ్లీ విచారించాలని హైకోర్టు సీఐడీని ఆదేశించింది. సీఐడీ అధికారులు పలువురిని ప్రశ్నిస్తున్నారు. సతీష్ తాడిపత్రి వద్ద రైల్వే ట్రాక్పై మరణించడం అనుమానాలకు తావిస్తోంది. ముఖంపైన పెద్ద గాయాలు, మెదడు బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ ఘటనాస్థలికి చేరుకుని విచారణ చేస్తున్నాయి. సతీష్ మృతదేహాన్ని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శవపరీక్ష కంటే ముందు మృతదేహానికి ఫోరెన్సిక్ వైద్యుల ఆధ్వర్యంలో ఎంఆర్ఐ స్కానింగ్ నిర్వహించారు. సతీష్ మృతితో కుటుంబ సభ్యులు తీవ్రంగా విలపించారు. సీఐడీ విచారణకు వెళ్తున్నట్లు చెప్పారని, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఫోన్ ఎత్తలేదని తెలిపారు.
కక్షపూర్వకంగా జరిగింది ఏదైతే వేరేదైతే లేదు, కానీ వాస్తవం అయితే ఇది పక్క అనుమానమే. ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అది ఏదో ఇంతకు ముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింటది ఇది. మత్తే అని మత్తే కానీ నీకు ఆయన ఉండే ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా మనం కూడా ఆలోచన చేయాల్సింది.
రైల్వే ట్రాక్ పైన బాడీ మంచి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలా, ఎక్కడ పడిపోతాడని ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
మరి
రైల్వే పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్?
అక్కడి నుంచి ఇక్కడ వచ్చిందంట.
మావాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, మావాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ రోజు ఒక హోదాలో ఉన్నాడనే ఓర్పుతో, ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా కక్షపూర్వకంగా జరిగింది సార్ ఇది. ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది ఇది.
ఇదైతే ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యనే. దీని మీద ఖచ్చితంగా విచారణ చేయాలా, ఇది ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలా. ఈ ఇలాంటి పరిస్థితి ఏ అధికారికి కూడా రాకూడదు. ఇది నిజాయితీగా పనిచేసే ఏ అధికారికి కూడా రాకూడదు ఇది.
సతీష్ మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయని కూటమి నేతలు ఆరోపించారు. దీని వెనుక వైసీపీ గజదొంగల ముఠా ఉందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి అన్నారు. మృతిపై సమగ్ర దర్యాప్తు చేయాలని టీటీడీ బోర్డు సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు.
భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అదే విధంగా వారి వెనుకున్నటువంటి వైఎస్ఆర్ సిపి గజ దొంగల ముఠా, వీరందరూ కూడా కలిసి పక్కాగా పథక రచన చేసి సతీష్ కుమార్ ని అత్యంత కిరాతకంగా హత్య చేయించారు. సతీష్ కుమార్ గనక సిట్ కార్యాలయానికి చేరుకుని తన స్టేట్మెంట్ ని గనక రికార్డు చేస్తే, తన కన్ఫెషన్ స్టేట్మెంట్ పైన గనక సంతకం చేస్తే ఇక వీరి బండారం మొత్తం కూడా బయటపడినట్టే. కాబట్టి కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఇద్దరు కలిసి సతీష్ కుమార్ ని పొట్టన పెట్టుకున్నారు.
సతీష్ కుమార్ గారు ఈరోజు మరణించాడని చెప్పే వార్త వినడం జరిగింది. వారు రైల్వే ట్రాక్ మీద వారి మృతదేహం లభ్యమైందని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. అది ఆత్మహత్య లేకపోతే హత్య కోణంలో మనం పరిశీ పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ దృష్టిలో వారు దీన్ని విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మిగతా విట్నెస్లు, ఈ పరకామణిలో ఉన్నటువంటి మిగతా విట్నెస్లు కూడా భద్రత కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గొడ్డలిపోటుని గుండెపోటుగా చేసిన ఘనులు ఈరోజు ఏమన్నా చేయొచ్చని చెప్పి శ్రీవారి భక్తులందరూ ఆందోళన ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పరకామణి కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళకు కూడా భద్రత కల్పించాలి. ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరిపించి దీని వెనక ఉన్న వ్యక్తులు, శక్తుల్ని చట్టం ముందు నిలబెట్టాలి.
వైసీపీ నాయకులకు ఇటువంటి చర్యలు సహజం. మాజీ ఎంపీ, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా సాక్షుల్ని ఇలాగే హతమార్చారు. ఇప్పుడు పరకామణి కేసు నుంచి సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఆ కేసు నుంచి బయటపడడానికి సాక్షుల్ని హతమార్చడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేర ప్రవృత్తిలో ఇదొక భాగంగా మారుతా ఉంది. దీని వెనుక ఎంతటి వ్యక్తులు ఉన్నా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.